Welcome to TV9 Digital. నేను లుంబిని బూత్స్లా. పులస చేపకున్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒక్క చేప దొరికితే చాలు మత్స్యకారుల పంట పండినట్టే, ఇక తిన్నవారి జన్మ ధన్యమైనట్టే. అట్లుంటది పులసతోనే. ఈ పులసకు పోటీ మరో చేప బంగారు తీగ. ఇది కూడా పులసకు తక్కువేమీ కాదు. వర్షాకాలంలో ఉప్పొంగే నదుల్లో ఎదురీదుతూ వచ్చి మత్స్యకారుల వలలో చిక్కుతుంది ఈ అరుదైన చేప. ఈ చేప చిక్కిందంటే మత్స్యకారుల పంట పండినట్టే. ఇప్పుడు ఈ చేపలు సీలేరు నదిలో సందడి చేస్తూ మత్స్యకారులను ఊరిస్తున్నాయి.
కుండపోత వర్షాలు, వరదలతో నదులు పొంగి పొర్లుతున్నాయి. నదులు ఎర్రని రంగు పులుముకుని ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇదే సమయంలో నీటి ప్రవాహానికి ఎదురీదుతూ రకరకాల చేపలు సరిహద్దులు దాటుతుంటాయి. ఈ క్రమంలో ఇప్పటికే మత్స్యకారులను పులసలు పలకరిస్తుండగా తాజాగా బంగారు తీగ చేపలు కూడా వచ్చేశాయి. అత్యంత అరుదైన ఈ చేపలు మత్స్యకారులకు చిక్కితే వారి పంట పండినట్లే. ఎందుకంటే ఇవి సీజనల్ చేపలు. సముద్రం నుంచి వరద నీటితో నదుల్లోకి కొట్టుకొస్తాయి. దాంతో వీటి రంగు, రుచి కూడా మారతాయి. అందుకే ఆ చేపలకు డిమాండ్ ఎక్కువ. పుస్తులమ్మైనా పులస తినాలి అంటారు. అలాగే బంగారు తీగ చేపలు కూడా పులసలకు ఏమాత్రం తీసిపోవు. తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని సీలేరు నదిలో మత్స్యకారుల వలకు బంగారు తీగ చేప చిక్కింది. దీంతో మత్స్యకారుల ఆనందానికి అవధుల్లేవు. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో అరుదైన చేప జాలర్ల వలకు చిక్కింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలకు సీలేరు నదికి వరద నీరు పోటెత్తుతోంది. నది పూర్తిగా రంగు మారి ఎర్రగా కనిపిస్తోంది. దీంతో జాలర్లు చేపల వేటకు స్పీడ్ పెంచారు. జీకే వీధి మండలం సీలేరు నదిలో జాలర్లు యథావిధిగా చేపల వేటకు వెళ్లారు. ఓ జాలరికి 25 కిలోల అతి అరుదైన గెలస్కోపీ మిలిటరీ మౌజ్ చేప వలకు చిక్కింది. దాన్ని వనములు నర్సింగ్ అనే మత్స్యకారుడు విక్రయించడానికి మార్కెట్కు తీసుకొచ్చాడు. ఆ చేపను కొనుగోలు చేసేందుకు స్థానికులు ఏకబడ్డారు. చివరికి ఓ వ్యక్తి దాన్ని 6,000కు దక్కించుకున్నాడు. ఈ చేప 5 కిలోల నుంచి 50 కిలోల వరకు బరువు పెరుగుతుంది. ఈ చేపలో 68% ప్రోటీన్లు ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఆరోగ్య విలువలు కలిగిన కొలాజన్ వంటివి ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎన్నో పోషకాలు ఈ చేపలో ఉంటాయి. నిత్యం నీరు ఉండే లోతైన సీలేరు, డొంకరాయి, బలిమెల్ల రిజర్వాయర్లలో ఈ చేపలు జీవిస్తాయి. ఈ చేపలకు నీటి ప్రవాహానికి ఎదిరీదే అరుదైన లక్షణం ఉంది. కొండల మధ్య నీటి కొలంలో జీవించే ఈ చేపలు వర్షాల ఉధృతికి కొట్టుకుని రిజర్వాయర్లోకి వస్తుంటాయని అంటుంటారు మత్స్యకారులు.